కేంద్ర ప్రభుత్వం గ్రామీణ బ్యాంకుల విలీన ప్రక్రియ షురూ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే ఒక రాష్ట్రంలో ఒకే గ్రామీణ బ్యాంకు ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. గ్రామీణ బ్యాంకుల్నే రీజనల్ రూరల్ బ్యాంక్స్ అంటారు. ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంకు నినాదంతో దీనిని తీసుకువచ్చింది. ఈ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల నిర్వహణలో సమర్థత పెంచుతూ ఖర్చుల్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ బ్యాంకుల విలీన ప్రక్రియను మరింత వేగవంతం చేస్తోంది. ఇదివరకే మూడు దశలుగా ఈ విలీన ప్రక్రియ జరగ్గా ఇప్పుడు నాలుగో విడత మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఈ కొత్త వ్యవస్థ అమల్లోకి రానుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా మొత్తం ఐదు గ్రామీణ బ్యాంకులు ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఇవి కూడా విలీనం కానున్నాయి. పెద్ద బ్యాంకుల్లో విలీనం అవుతాయని చెప్పొచ్చు. తాజాగా ఈ విలీనానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు కీలక ప్రకటన చేసింది. బ్యాంక్ అధికారిక వెబ్సైట్తో సహా తన ట్విట్టర్ హ్యాండిల్లోనూ ఇంపార్టెంట్ పబ్లిక్ నోటీస్, ముఖ్య గమనిక అంటూ ప్రకటన విడుదల చేసింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సేవలు అందిస్తుండగా ఇక కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం కానుంది. తెలంగాణలోని ఏపీజీవీబీ శాఖలు అన్నీ అక్కడి గ్రామీణ బ్యాంక్ అయిన తెలంగాణ గ్రామీణ బ్యాంకుల్లో విలీనమై కార్యకలాపాలన్నీ కొనసాగించనున్నాయి. ఇక ఏపీజీవీబీ సేవలు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కొనసాగుతాయని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఇదే పేరుతో కార్యకలాపాలు కొనసాగించనున్నట్లు తెలిపింది. జనవరి ఒకటి నుంచి ఇది అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది.